కాబట్టి వాళ్ళని పంపించాడు వాళ్ళు చూశారు వెనక్కి వచ్చారు మేనకాదేవి ఒప్పుకుంది హిమవంతుడు ఒప్పుకున్నాడు అంతా పూర్తి నీలాహిమేమి కంటెను నీలాలుల కంటే ఇంద్రనీలము కంటని నీల రుచి పోలు నమ్ముక నీలాలకలేమి చెప్ప నీలగ్రీవా అన్నారు చాలా అందమైందయా నీకు తగిన ఇల్లాలన్నారు సంతోషించారు అన్నీ పూర్తయిపోయి అన్నీ పూర్తయిపోయిన తర్వాత దేవతలు వచ్చారు వచ్చి శివ ఒక చిన్న విజ్ఞాపన అన్నారు ఏమి చెప్పండి అన్నాడు అయ్యా మీరు కానీ పార్వతీదేవిని కళ్యాణం చేసుకుంటే త్రికరణ శుద్ధిగా మేనకా హిమవంతులు కన్యాదానం చేసేస్తే ఇక వాళ్ళకి రూపం ఉండదు మోక్షం వచ్చి మీలో కలిసిపోతారు హిమాలయ పర్వత ప్రాంతములు లేకపోతే తపో భూములు ఉండవు ఎవరూ తపస్సు చేసుకోవడానికి అనువైన భూమి ఉండదు అందుకని వాళ్ళకి త్రికరణ శుద్ధి లేకుండా కన్యాదానం చేసేటట్టు మీ పెళ్ళి మీరు పాడు చేసుకోండి అన్నారు లోక కళ్యాణం అంటే లోకం కోసం ఔదార్యం అంటే పరమశివుడు తప్పకుండా వాళ్ళు త్రికరణ శుద్ధి లేని కన్యాదానం చేసేటట్టు నేను చేసుకో పరమశివుడి పక్కన రాని వాళ్ళెవరు బ్రహ్మగారు విష్ణువు లక్ష్మీదేవి సరస్వతీదేవి ఋషులు ప్రమదగణాలు దేవతలు అందరూ పరమశివుడి పనుకుని బయలుదేరారు భక్తకోటి అంతాను హిమవంతుడు ఆయన చుట్టాలకు ఆయన వేశాడు ఆయన చుట్టాలు ఎవరుంటారు అరుణాచలం వెంకటాచలం అంజనాద్రి నీలాద్రి గరుడాద్రి వీళ్ళకి వేస్తూ పుత్రమిత్ర సపరివారముగా రమ్మని వేశాడు పర్వతాలకి కూతుళ్ళు ఎవరు నదులు నదులకి ఎవరు సముద్రాలు అందుకని సము అల్లుళ్ళు కాబట్టి సముద్రాలు నదులు క్రూర మృగాలు సాధు మృగాలు పర్వతాలు పర్వతాల మీద ఉండే చెట్లు చేమలు శలయేళ్లు ఇన్ని వయలుదేరాయి ఇవన్నీ హిమాలయాలకి వెళ్ళిపోయాయి పరమశివుడు పనుపున అందరూ హిమాలయాలకు వెళ్ళిపోయారు వెళ్ళిపోయిన తర్వాత పెళ్లికి తెల్లవారుధన బయందేరింది ఊరేగింపు ఎక్కడి నుంచి కైలాస పర్వతం దగ్గర నుంచి వస్తున్నారు గవాక్షంలో నిలబడింది మేనకాదేవి నారదుడితో కలిసి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తున్నారు అబ్బా వెలిగిపోతున్నాడు ఆయనైనా మా అల్లుడంది కాదా మా సూర్యుడు దిక్పాలకుల్లో ఒకడు ఆ వెనక వస్తున్నాడు ఎవరో బాబాయ్ నల్లగా ఉన్నాడు దున్నపోతు మీద ఆయన ఎవరే మీ అల్లుడు కాదు పెట్టుకోకు యమధర్మరాజు గారు ఆ అబ్బా చల్లగా ఎంత బాగున్నాడో ఎవరు చంద్రుడు మీ అల్లుడు కాడు ఈయనెవరోనయ్యో చాలా అందంగా ఉన్నాడు ఎర్రగా ఉన్నాడు కాంతులీతున్నాడు బ్రహ్మగారు మీ మీ అల్లుడి దగ్గర పురోహితుడు మా పెళ్లి చేయడానికి వచ్చే బ్రహ్మగారు ఆయన ఆయన మీ అల్లుడు కాదు ఓ అలాగా ఇతనెవరో నీలమేఘశ్యాముడు చాలా అందంగా ఉన్నాడు శాంతాకారం భుజగ చైనం పద్మనాభం సురేషం అమ్మ ఆయనకి మీ ఆయన మీ అల్లుడికి భేదం చెప్పకూడదు కానీ ప్రస్తుత మీ అల్లుడు కాడు ఆయన వెళ్ళిపోయాడు ప్రదోష వేళ అయిపోయింది రాడు వెడుతూనే ఉంది ఊరేగింపు వస్తున్నారు మగపెళ్లి వారు అలా ఆఖరికి ఒక ఆయన వచ్చాడు చుట్టూ భూతప్రేత పిశాచాలు ఉన్నాయి ప్రపదగణాలు ఉన్నాయి మధ్యలో దిగంబరంగా తాండవం చేస్తూ వస్తున్నాడు అడగలేదు మేనకాదేవి ఆయన నారదుడే చెప్పాడు ఆయనే మీ అల్లుడమ్మ అని మెట్లు వెళ్ళిపోయాడు ఇక నేను కల్పించాను అనుకుంటున్నామో మీరు శివ మహాపురాణంలోంచి అన్నయ్య నేను ఎన్నో గ్రంథాలను కలిపి చెప్తున్నాను ఇది చెప్పాడు కుమార సంభవం వీరభద్ర విజయం అంతేంటి పార్వతీ కళ్యాణం స్కాంద పురాణం ఆ తర్వాత ఇప్పుడు చెప్పేటటువంటిది శివ మహాపురాణం ఎన్నింటిలోంచి కలుపుతున్నాను అందుకని మీకు ఒక చోట దొరికేది కాదు ఇన్ని పురాణాల నుంచి కలిపి విహంగ వీక్షణంగా మాట్లాడుతున్నాను పార్వతి పార్వతీ కళ్యాణం గురించి ఆ నారదుడు గబగబా మెట్లు దిగి గడిపాడు ఈవిడ గబగబా మెట్లు దిగి తిన్నగా పార్వతి దగ్గరికి వెళ్ళింది నిన్ను చంపి నేను చచ్చిపోతా వాడా దొరికాడు నీకు భర్త తపస్సోట రే పొద్దున పెళ్లిపేట్ల మీద వచ్చి కూర్చుంటే కాళ్ళు ఎలా కడకడం కన్యాదానం ఎలా చేయడం ఆడళ్ళు ఏమిటే అని పెద్ద మొదలెట్టి నానా అల్లరైంది నారదుడు వచ్చాడు బ్రహ్మగారు వచ్చారు విష్ణు వచ్చారు ఎంత నచ్చ చెప్తే మాత్రం ఆవిడ వింటుంది ఆవిడ వినలేదు వినకపోతే అప్పుడు చెప్పారు ఇంకొకసారి ఈసారి నచ్చకపోతే చెయ్యొద్దు అసలు నిజంగా మీ అల్లుడు ఎలా ఉంటాడో చూ అంటే చూసింది కోటి సూర్య ప్రతీకావసుందరం విచిత్ర వసనం భూషణ భూషితం సుప్రసన్నం సులావణ్యం సుహాసంచ మనోహరం గౌరాభం జ్యుతిసం సంయుక్తం చంద్రరేఖా విభూషితం సూర్యేణిత్రితం మూధ్ని చంద్రదండ విరాజితం గంగా చమునా చైవా విధత్తు స్మరుచామరే అంటూ పట్ పట్టు పుట్టాన్ని కట్టుకుని గంగా యమున ఇద్దరూ కూడా ఒకళ్ళు సూర్యైన చరిత్రితమూర్ధిని సూర్యుడేమో పైన గొడుగు పట్టుకుంటే చంద్రుడు పక్కన దండం పట్టుకుంటే గంగాయములు ఇద్దరు వెనకాతల సేవిస్తుంటే మంచి ప్రసన్నంతో లావణ్యంతో అద్భుతమైనటువంటి రూపంతో అందాలకి అందంగా ఎంత సౌందర్య రాశియో అటువంటి మహామూర్తిగా పరమశివుడు నడిచి వస్తున్నాడు చూసింది అబ్బా ఈయన అల్లుడు కన్యాదానం చేస్తానండి కానీ అలా కనబడితే ఎప్పుడైనా అలా కనపడమ్మా ఒక ప్రయోజనానికి కనపడ్డాడు ఒక ప్రయోజనం రైటే మళ్ళీ ఆ ప్రయోజనం అంటే త్రికరణ శుద్ధి లోపించింది హిమవంతుడితో వాదించి నమ్మి శివుడు ఇలా ఉంటాడని చేస్తున్నా ఆవిడికి ఎక్కడో మనసులో బెరుకుండిపోయింది అలా ఎందుకు కనపడ్డాడని త్రికరణ శుద్ధిగా కన్యాదానం చెయ్యలేదు ప్రపంచంలో తన కన్యాదానానికి తను త్రికరణ శుద్ధి లేకుండా చేసి తన పెళ్ళి పాడు చేసుకుని తలవంపులు తెచ్చుకొని అవమానాలు పడి పెళ్లి చేసుకొని తన భార్యకిచ్చిన మాట నిలబెట్టుకుని లోకాలకి తపో భూములు నిలిపినటువంటి ఉదారుడు పరమశివుడు ఒక్కడే అప్పుడు పార్వతీ కళ్యాణం జరిగింది మళ్ళీ ఆ పార్వతీ కళ్యాణంలో పెద్ద రగడ ప్రమదం చెప్పవలసి వచ్చింది ప్రమదం చెప్పవలసి వస్తే ఈయనకి తండ్రి ఎవరు తాత ఎవరు బలానా వాళ్ళ ముని మనవాడు చెప్పాలి మనవాడు చెప్పాలి బలానా వాళ్ళ కొడుకు చెప్పాలి చెప్పాలంటే ఎవరిని అడిగితే ఇంటి బ్రహ్మగారు బ్రహ్మగారిని అడిగారు ఏం నీకు తెలుసా నాకేం తెలుసు పిల్లని పిల్లాడిని ఎంచుకున్నది మీరు మీరు చెప్పాలన్నాడు ఎవరిని అడిగితే వాళ్ళేమో మా ముందు ఉన్నాడు ఆయన మాకు తెలియదు అన్నారు నారదుడు వీణ వాయించుకుంటున్నాడు వెళ్ళి కోపం వచ్చి ఆ వీణ పట్టుకున్నారు బుద్ధుందా ఇప్పుడు కచేరీ ఏమిటో పక్క పిల్లాడి ప్రవర తెలియక ఏడుస్తుంటే అసలు ఆ పిల్లాడి ప్రవర ఏమైనా తెలుసు అప్పుడు నారదుడు నవ్వి అన్నాడు ఆయనకి ప్రవర ఏమిటి ఆది ఆదిమధ్యాంతరహితుడు ఆయనకి ప్రవర ఉండదు అన్నాడు ఇప్పుడు ఏదో ప్రవర కల్పించాలి కదా ఏదో వెనకటికి ఒక విషయం చెప్తుంటారు పాలేరుని పెట్టుకోవాలని ఒక ఆయన పిలిచి కొన్నాడు నాలుగు రోజులు పని చేయబోయి చూ పని చూసి పెట్టుకుంటా అన్నాడు అన్నీ చూశాడు చాలా బాగా చేస్తున్నాడు నిన్ను పెట్టుకుంటాను పనిలో నీ పేరు ఏమిటి అన్నాడు పెరుమాళ్ళు అన్నాడు పెరుమాళ్ళు అన్న పేరుతో నాకు వద్దు ఎప్పుడున్న నేను తిట్టాల్సి వస్తే లేనిపోయి పాపం వస్తుంది నీకో వంద రూపాయలు ఇస్తాను మీ ఊరు వెళ్ళి పేరు మార్చుకుని మళ్ళీ రా అన్నాడు వారంభోయాకొచ్చాడు మార్చుకున్నావా మార్చుకున్నాను ఏం పెట్టుకున్నావు పెద్ద పెరుమాళ్ళు అని అలా పరమశివుడికి ప్రవర చెప్పమంటే ఏం చెప్తారు అందుకు నిర్గుణ నిరంజన నిరాఖ్యాత నిరామయ నిర్వికల్ప పంచాయుషేయ ప్రవరాన్విత పరమశివగోత్ర పరమశివ శర్మణో నప్ే అన్నారు అని విశ్వేశ్వర శర్మణ పౌత్రాయ సుందర శివ శర్మణ పుత్రాయ అని విశ్వనాథ శర్మణే వరాయ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకాయ తత్వమద్ధస్వరూపాయ సకల భక్తార్తి భంజనాయ కైలాసపర నివాసాయ విశ్వేశ్వర శర్మణే వరాయ అని ఆఖరికి ఆయనకి పరమశివుడి పౌత్రుడు ఆయన పేర్లే మార్చి కొంచెం కొన్ని పేర్లు ముత్తాత చేశారు కొన్ని పేర్లు తండ్రి చేసి ఆయన్నే పెళ్లి కొడుకుని చేశారు చేసి అమ్మవారి దగ్గరికి వచ్చేసేపటికి కాశ్యపావత్సార నై ధృతత్రయాలుషేయప్రవరాన్విత కాశ్యపసోత్రస్య కాశ్యపసగోత్రంలో పుట్టినటువంటి అమ్మవారు అని చెప్పి ఆ అమ్మవారికి మొట్టమొదట ఎవరి యొక్క మునిమనవరాలు అంటే ఆమె కోలాహల శర్మణ శర్మణో నత్రి కోలాహల పర్వతం అనేటటువంటి దానికి ఆమె మునిమనవరాలు అలాగే త్రికూటాచల పర్వతం అలాగే హిమవత్ పర్వతం హిమవంతుని యొక్క పుత్రి తత్వమర్ధస్వరూపిణి మహాలక్ష్మీ రూపిణి కన్యాం అని చెప్పి పార్వతీదేవిని కన్యాదానం చేయించి పార్వతీ పరమేశ్వర కళ్యాణాన్ని పూర్తి చేశారు ఈలోగా శ్రీ మహావిష్ణువు పరిగెత్తుకొచ్చి అయ్యో ఉపద్రవం స్వామి శంకర కంకణోరగపతి సంపూజ్య బృందారక కామధ్వంసక ఎల్లలోకములు మీ కళ్యాణము చూడస ప్రేమం యుండుటను చేసి మహావ్రేగై భరం భోర్వక ఈ ధరణీచక్రము కృంగే సమతం పొందించి రక్షింపవే అన్నాడు పర్వతాలు సముద్రాలు నదులు ఇన్ని వచ్చేసాయి దేవతాగణాలు వచ్చేసాయి భూమి కుంగిపోతోంది మీ కళ్యాణానికి ఇంత మంది రావడంలో అటు బరువు తగ్గింది ఇటు బరువు ఎక్కువైంది అయ్యా ఈ భూమిని రక్షించండి అన్నారు వెంటనే అగస్త్య బ్రహ్మని పిలిచి మహానుభావా అగస్త్య నువ్వు ఒక్కడివే అంతటి శక్తివంతుడివి నువ్వు దక్షిణ దేశానికి వెళ్ళిపో వెళ్ళిపోతే ఈ భూమండలం నిలబడుతుందని అగస్త్య అగస్త్యుణ్ణి దక్షిణ దేశానికి పంపించారు అక్కడతో భూమి సమత్వాన్ని పొందింది పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణం పూర్తయింది ఆ తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరులని కళ్యాణ వేదిక మీద ఎవరు చూస్తారో అక్షతలు మనం పోసుకున్నాం అనుకోండి ప్రజామేకామ సమృతాం యజ్ఞోమేకామ సమర్జ్యతాం స్త్రి మేకామ సమృతాం అని అడుగుతాం నాకు ఐశ్వర్యము కలకుగాక సంతానము కలుగుగాక అలాగే యజ్ఞములు చేసేటటువంటి అధికారము కలుగుగాక అలా అటువంటి అదృష్టము కలుగుగాక అని పార్వతీ పరమేశ్వరులు కళ్యాణం చేసుకున్నప్పుడు ఒండరుల యొక్క శిరస్సుల మీద పోసుకున్నటువంటి శ్వేతాక్షతల్ని ప్రసాదంగా తీసుకుని అవి మన శిరస్సు మీద పోసుకుంటే పెళ్లి కాని వారికి పెళ్ళవుతుంది పిల్లలు లేని వారికి పిల్లలు పుడతారు ప్రమాదాలు పొంచి ఉన్న వారికి తప్పిపోతాయి సమస్త లోకాలు సుఖంగా ఉంటాయి ఒక్కసారి పార్వతీ పరమేశ్వర కళ్యాణం చేస్తే ఆ మంత్రముల యొక్క ప్రకంపనలు వాతావరణంలోకి ప్రవేశించినటువంటి కారణం చేత ఆ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా శోభిల్లుతుంది మనందరి ఎడలా పార్వతీ పరమేశ్వరుల యొక్క నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణములు ప్రసరించుగాక అని సాంజలి బంధకంగా వారి పాదములకు నమస్కరిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలను ఆవిష్కరిస్తూ ఇక్కడితో నా ఉపన్యాసాలు పూర్తి చేసి మీ దిగ్వాసాలు పూర్తి చేసి మీ దిగ్ఞాసాలు పూర్తి చేసి మీ